Hi guys,
hello అండి, welcome to Konaseema.
Uttarandhra ముచ్చట్లు. ఈరోజు మనం చేయబోయేది ప్రసాద బూరెలండి. ఈ బూరెల్లో మేము మూడు రకాలు చేస్తున్నాం ప్రసాదాల కింద. ఒకటేమో purnam burelu, ఒకటేమో halwa boorelu, ఇంకొకటేమో హల్వా ప్రసాదం. ఇవి ఎలా చేయాలో ఒకసారి చూద్దాం. వీటికి ఫస్ట్ బ్యాటర్ అనేది ఉండాలి కాబట్టి ఫస్ట్ బ్యాటర్ కోసం రైసు ఉరద్దాలు నానబెట్టుకుంటున్నాను ముందు రోజే. తర్వాత అలానే పక్కన శనగపప్పు కూడా నానేసేసుకుంటున్నాను ముందు రోజే. మేమైతే శనగపప్పు వాడతామండి, చాలామంది తూరుదాలు కూడా వాడతారు. నెక్స్ట్ డే మార్నింగ్ లెగ్గానే ఫస్ట్ అయితే నేను స్నానం చేసుకొని పిండిలు అయితే రుబ్బేసుకున్నాను బ్యాటర్ కోసం అని చెప్పి. చూసారా, నా కన్సిస్టెన్సీ ఇలా వచ్చింది. ఈ మాత్రం కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి మీకు బూరెలు వేయడానికి.
ముందు రోజు నానబెట్టుకున్న శనగపప్పుని మిక్సీలో వేసుకుని కొంచెం గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మేము కొంచెం శనగపప్పుని గ్రైండ్ చేసుకున్నామండి, కొంచెం మాత్రం ఉంచుకున్నాము. ఎందుకంటే మొత్తం పేస్ట్గా అయితే బూరెలో అంత బాగోదు, కొంచెం పలుకులు పలుకులుగా పప్పు పప్పుగా ఉంటేనే బాగుంటుందని మేము కొంచెం గ్రైండ్ చేసుకుని కొంచెం పప్పు పక్కన పెట్టుకున్నాము.
నేనైతే ఒక టూ కప్స్ ఆఫ్ శనగపప్పు వాడా కాబట్టి నాకైతే ఈ పేస్ట్తో ఈజీగా ఒక పదిహేను బూరెలు అయితే వస్తాయండి. తర్వాత ఎలైచీ ఉన్న షుగర్ని పౌడర్ చేసుకున్నాను. ఇప్పుడైతే ప్రసాదం బూరెల్లోని ఫస్ట్ అయితే నేను హల్వా బూరెలు చేస్తున్నా. దానికి కావాల్సింది హల్వా. సో హల్వాకి ఫస్ట్ అయితే రవ్వని కొంచెం సేపు వేపుతున్నానండి. కొంచెం రోస్ట్ చేసుకున్నాక అది నేను పక్కకు తీసేస్తున్నాను.
ఈ బూరెలో పూర్ణానికి బొంబాయి రవ్వ హల్వా చేసుకుంటున్నామండి. దాంట్లో పూర్ణంగా బొంబాయి రవ్వ హల్వా అని పెడుతున్నాం. ఇప్పుడు మేము రెండు రకాల బూరెలు చేస్తున్నామండి. అందుకే రెండు రకాల పూర్ణాలు కూడా ముందుగానే చేసి పక్కన పెట్టేసుకున్నాము. దాని తర్వాత బూరెలు వేయడం చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి రెండు పూర్ణాలు ఒకసారి చేసి పెట్టేసుకుని ఒకసారి రెండు రకాల బూరెలు కూడా వేసేద్దామని. రవ్వ వేపేసుకున్న తర్వాత దానికి పాకం పట్టుకోవాలండి. బెల్లం పానకం. బెల్లం పానకం బాగా మరిగిన తర్వాత దాంట్లో రవ్వ వేసుకుని ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా కలుపుకుంటేనే హల్వా అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు అలా కలుపుతూనే ఉండండి.
రవ్వ కొంచెం దగ్గర పడిపోయిన తర్వాత పైనుంచి ఒక రెండు స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. ఈ నెయ్యి కూడా బాగా కరిగిన తర్వాత మనకి హల్వా అనేది తయారైపోయినట్టే. ఇంకా ఇప్పుడు ఇది కొంచెం చల్లారిన తర్వాత దీన్ని ఉండల కింద చుట్టుకుంటాను. నేనైతే కొంచెం అయితే నేను హల్వా ప్రసాదం కోసం అని చెప్పి నెయ్యి తాలింపిస్తున్నాను. నెయ్యిలో కొంచెం కిస్మిస్లు, జీడిపప్పు వేసుకున్నాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ మీరు వేసుకోవచ్చు. నేనైతే ప్రసాదం కాబట్టి కిస్మిస్ను జీడిపప్పే వాడుతున్నాను. ఇవి కూడా బాగా వేగిపోయిన తర్వాత నేను హల్వా కోసం తీసిన దాంట్లోని వేసేస్తున్నానండి ఇది. ఇప్పుడైతే నెక్స్ట్ నేను పూర్ణం బూరెల కోసం అని చెప్పి కొంచెం బెల్లం పాకం అనేది వేస్తున్నాను. దీంట్లో నేను వాటర్ అనేది హాఫ్ కప్ వేసాను వన్ కప్ ఆఫ్ బెల్లంకి. ఇప్పుడు ఈ బెల్లం పాకం అనేది కొంచెం దగ్గరికి అవ్వాలండి, అప్పుడే నేను పప్పు అనేది దీంట్లో వేస్తాను. చూసారు కదండి, నా పాకం ఇలా బాగా నురగలు వస్తున్నప్పుడు నేను పప్పు అనేది వేసుకున్నాను దీంట్లోని. ఇప్పుడు ఈ పప్పు పాకం అంతా బాగా కలిగి కలిసి బాగా ఉడకాలండి దీంట్లోని, అప్పుడే ఇది మీకు కుక్ అయినట్టు.
ఈ పూర్ణం బూరెల్లో కొబ్బరి తురుము వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి బూరె టేస్ట్ అనేది. సో ఇప్పుడు మాకు అవైలబుల్గా లేదు కాబట్టి మేము వేసుకోలేదు, మీరు వేసుకోండి కంపల్సరీగా, చాలా బాగుంటుంది. చూసారు కదండి, మా పూర్ణం అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో దీంట్లో కూడా గీ వేసుకుని కొంచెం బాగా కలుపుకుని దగ్గర చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. చల్లారితే కానీ మనం ఉండలు చేయలేము. పూర్ణం కొంచెం చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలండి. లాస్ట్ దింపే ముందు ఇలాచీ పౌడర్ని వేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు శనగపప్పుతో చేసిన బూరెల పూర్ణం కూడా రెడీ అయిపోయిందండి. మేము ముందు మూడు రకాల ప్రసాదాల వీడియో పెట్టామండి. అవి క్షీరాన్నం, దద్దోజనం, పులిహోర. దాన్ని కూడా మీరు తప్పకుండా చూసి ట్రై చేయండి. చూసారు కదండి, వేడి చల్లారిపోయిన పూర్ణాలు రెండు మేమైతే ఉండలు చుట్టేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాం.
మా ఇంట్లో అయితే పూర్ణం బూరెలు ప్రతి ఇయరు చేస్తారండి, అది మాకు ఆనవాయితీ. ఇప్పుడైతే వీటిని వేపేసుకుందాము. నేనైతే ఇక్కడ నెయ్యి వాడుతున్నాను. చాలామంది ఆయిల్లో ఫ్రై చేస్తారు కానీ నేనైతే నెయ్యిలో ఫ్రై చేస్తానండి. ఎందుకంటే నెయ్యి అనేది మనం మళ్ళీ ఈ ఆయిల్ని యూస్ చేసుకోవచ్చు కాబట్టి, ఎలానో ప్రసాదాలే కాబట్టి అన్ని ప్రసాదాలు ఒక దాంట్లోనే అని నేనైతే నెయ్యి వాడుతున్నాను. కొంచెం బ్యాటర్లోని సాల్ట్ వేసుకున్నాను. అది కొంచెం బాగా కలుపుకుంటే సాల్ట్ అనేది కలిసిపోతుంది. ఫస్ట్ అయితే నేను హల్వా బూరెలు వేస్తున్నాను. హల్వాని బ్యాటర్లో వేసేసి నేను ఆయిల్లో వేసేస్తున్నాను. చూసారు కదండి, బ్యాటర్ నాది కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉండడం వల్ల నా హల్వా అనేది బయటికి ఏమీ కనిపించట్లేదు, మొత్తం అంతా బ్యాటర్లోనే కవర్ అయిపోయి ఉంది. మీరు చూస్తే మీకు అర్థమవుతుంది, నాకు ఎక్కడ హల్వా అనేది బయటికి రాలేదు, ఆయిల్లో కూడా చిందుకోలేదు. మొత్తం అంతా నీట్గా బూరెల్లానే మాకు వచ్చింది. ఒకసారి చూడండి, అసలు ఈ కలర్లో వచ్చిన తర్వాత బూరెలు తీసేస్తే సరిపోతుంది. చూసారు కదా ఎంత క్రిస్పీగా క్రంచీగా ఉంది. అవుటర్ సర్ఫేస్ మొత్తం అంతా చాలా క్రంచీగా ఉంది. మీకు ఈ సౌండ్ వినిపిద్దాం అనుకున్నాను కానీ నాకు డిస్టర్బెన్స్ వల్ల సౌండ్ వినిపించలేకపోయాను. నెక్స్ట్ అయితే పూర్ణం బూరెలు వేసుకుంటున్నాను. పూర్ణం బూరెలు కూడా అంతేనండి, కన్సిస్టెన్సీ బాగుండడం వల్ల అవి కూడా నాకు బయటికి రాలేదు. ఇలానే ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ అయినంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసేస్తే సరిపోతుంది. చూసారు కదా, రెండు బూరెలు చాలా బాగా వచ్చాయి నాకైతే, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే మా ప్రసాద బూరెలు హల్వా అన్నీ రెడీ అయిపోయాయండి. చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకునే రెసిపీ అండి. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe చేసుకోండి. నెక్స్ట్ మేము గారెల ప్రసాదం కూడా చేసి పెడతాము, త్వరలో అవి కూడా వస్తాయి, చూస్తూ ఉండండి.